అపవాది లూసిఫర్ తను తనది కాని దానిని కొరకు ఆశపడ్డాడు. ఏది? పరలోకం యొక్క మహిమను కోరుకున్నాడు. దేవుని ఉండాల్సిన మహిమను లూసిఫర్ కోరుకున్నాడు. తనది కాదు యాక్చువల్గా అది, కానీ తను కోరుకున్నాడు, అందుకనే త్రోయబడ్డాడు కదా. అలానే ఆదాము తనది కాని పండు వద్దు తినొద్దు అన్న పండుని తిని పాపం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మోషే ఐగుప్తీయుని ఒకడిని హతము చేసినట్లుగా మనం చూస్తాం. అది అప్పటికి న్యాయబద్ధం కాదు, అన్యాయం, కానీ మోషే జరిగించినట్లుగా మనం చూస్తాం. అలాగే దావీదు కూడా ఒక స్త్రీని మోహపు చూపుతో చూడడం, ఆమెను అనుభవించడం, ఈ విధంగా చేసి పాపము చేసినట్లుగా, తనది కాదు, దావీదుది కాదు, అయినప్పటికీ ఇక్కడ ఆశపడి ఆ పాపము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు తనదైనా కూడా ఆ భాగ్యమును విడిచిపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కేవలం ఈ బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు మాత్రమే తనది. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ప్రవక్తలందరూ ఏం చేశారంటే, లేకపోతే తన శిష్యులందరూ ఏం చేశారంటే వారిది కానిది వారు కోరుకున్నారు. కానీ యేసు ప్రభు వారు తనది అనుకున్న దానిని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. ఒకసారి ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఆరు నుండి పన్నెండు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. అయితే దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తినిగా చేసుకొనెను. అందుకనే పదకొండవ వచనంలో రాయబడి ఉంటుంది, దేవుడు ఆయనను హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను అని వ్రాయబడింది.